ముప్పై పడకల ఆసుపత్రిని ఇంకా డెవలప్ చేసి వంద పడకల ఆసుపత్రిగా దాన్ని అభివృద్ధి చేయడం చేస్తామండి. అలాగే జూనియర్ కాలేజెస్ ఎక్కడైతే కాలేజెస్ రిక్వైర్మెంట్ ఉందో, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా విద్యార్థులు స్లమ్ ఏరియాస్ మెయిన్ ఎక్కువ కాబట్టి అందరికీ గవర్నమెంట్ స్కూలు, హాస్పిటలు, కాలేజు ఇట్లాంటివన్నీ చాలా అవసరం. మౌలిక సదుపాయాలు, ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనకి నేను కృషి చేస్తాను. నేను నేను లాస్ట్ వన్ వీక్ టెన్ days నుంచి కూడా మొత్తం నియోజకవర్గం అంతా తిరుగుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు, మహిళలు అవనివ్వండి, పెద్ద మా పెద్దవాళ్ళు అవనివ్వండి, అందరూ కూడాను. అంటే ఏదైతే రాష్ట్ర విభజన ద్వారా కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది అన్నది అది ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్న అభియోగం తప్ప కాంగ్రెస్ పార్టీ ఎక్కడా బలహీనపడలేదండి. నాయకులు వాళ్ళు ఎక్కడెక్కడైతే ఎన్నుకోబడ్డారో ఇంతవరకు ఉన్న నాయకులు వాళ్ళు వాళ్ళ భయంతో, అంటే వాళ్ళకి సెక్యూరిటీ లేదనో లేకపోతే వాళ్ళు గెలవలేమనో, మేము చేసిన పనులు ప్రజలు మమ్మల్ని ఆమోదించరనో భయంతో వెళ్ళిపోయారు తప్ప నాయకులు, ప్రజలు కానీ కేడర్ కానీ సెకండ్ కేడర్ లీడర్షిప్ కానీ ఎక్కడా కూడా బలహీనపడలేదు, చాలా బలంగా ఉంది. పైగా విశాఖ జిల్లాలో ఎవరు ఊహించనన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి, అంత అంత స్ట్రాంగ్గా ఉంది నేను చెప్తున్నాను. మేము వెళ్ళినప్పుడు చూస్తున్నాము, ఎక్కడా కూడా బలహీన పడలేదు. ఇదేంటంటే అన్ని పార్టీలు ఆమోదించేయండి ఆ రాష్ట్ర విభజనకి. మొట్టమొదటి లెటర్ ఇచ్చారు టీడీపీ వాళ్ళు రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఐదున మేము రాష్ట్ర విభజన సుముఖంగా ఉన్నామని. తర్వాత ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండున డిసెంబర్లోనే విజయమ్మ గారు ఇచ్చారు. తర్వాత బీజేపీ వాళ్ళేమో సుష్మా స్వరాజ్ వచ్చి మేము రాష్ట్ర విభజన విభజించేస్తున్నాం మేమే అని చెప్పి మీ చిన్నమ్మని గుర్తుపెట్టుకోండి అని అందరూ కూడా తల రాయి వేసి, కాకపోతే మన అధిష్టానంలో అక్కడ కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మనం అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద మొత్తం నింద మోపేయాలని చూస్తున్నారు అంతే తప్ప ఈరోజు ప్రజలు ఎక్కడా కూడా అది గ్రహించలేని స్థితిలో అయితే లేరు. ప్రజలు కూడా అది గ్రహిస్తున్నారు. పైగా రాష్ట్ర విభజన ద్వారా పదమూడు జిల్లాల కొత్త సీమాంధ్ర రాష్ట్రానికి న్యాయమే జరిగిందండి, ఎక్కడా అన్యాయం జరగలేదు. మంచి ప్యాకేజీ ఇచ్చారు, మంచి రాయితీలు ఇచ్చారు. ఇప్పుడు రాబోయే కాలంలో మంచి ఇండస్ట్రీస్ వస్తాయి, IT companies వస్తాయి, మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి, అలాగే హాస్పిటల్స్ వస్తాయి. సో ఈరోజు అంటే సామాన్య మానవుడు ఉద్యోగం కోసము, ఉపాధి కోసము, చదువు కోసము రాష్ట్రం దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఉండదు. అంతా కూడా మన పరిసర ప్రాంతాల్లోనే, అంటే ఎటు వెళ్ళినా ఒక నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్ల రేంజ్లోనే అన్నీ ఏర్పాటు అవుతాయి. దానివల్ల మాకు సుఖం ఉంటుందని ఈరోజు ప్రజలు తెలుసుకున్న పరిస్థితుల్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని గౌరవించే పరిస్థితుల్లో. కాంగ్రెస్ అనేది ఒక జాతీయ పార్టీ అండి. కాంగ్రెస్కి ఎప్పుడూ కూడా ప్రజలు అంటిపెట్టుకుని ఒక రక్షణ కవచంలా ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రచారంతో పని లేదండి. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పథకాలే ఈరోజు పదేళ్లలో ఇంతవరకు మహిళల కోసం అయితేనేమి, వృద్ధుల కోసం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి పిలిచి పిలిచి ఇచ్చామండి, రేషన్ కార్డులు, ఇళ్ల పట్టాలు ఇవన్నీ. సో ఆ మా అభివృద్ధి కార్యక్రమాలే మమ్మల్ని ప్రచారంలోకి తీసుకెళ్తాయి. ముందొచ్చాం వెనకొచ్చాం అని కాదండి, లేటుగా వచ్చినా లేటెస్ట్గా వెళ్తాము, మేము తప్పకుండా విజయం సాధిస్తాం.